అందరికీ నమస్తే. మామూలుగా మనము ఇడ్లీ పిండి వేసుకున్నప్పుడు ఆడవాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే ఇడ్లీ పిండి వేసిన మరుసటి రోజే ఇడ్లీ పోస్తారు, మరుసటి రోజు దోశ పోస్తారు. అవునా కాదా? నాకు తెలిసినంత వరకు 99% అదేదా ఫాలో అవుతారు. నేను కూడా ఈరోజు అలాగే ఫాలో అయ్యానన్నమాట. ఈరోజంటే ఈసారి. కానీ ఇడ్లీ పిండినే కానీ అది అస్సలు బియ్యం లేకుండా చేసిన ఇడ్లీ పిండి అండి. ఈరోజు ఇడ్లీ చేశాను, రేపు దోశ పోసాను. ఆ రెండు వీడియోలు కలిపి మీకు ఈరోజు చూపిస్తున్నాను. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఈ ఇడ్లీ దోశల కాంబినేషను పల్లీ పచ్చడి, టమాటో పచ్చడి. మీ దగ్గర ఉంటే అల్లం పచ్చడి కానీ లేదు టమాటో కర్రీ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. దేనికైనా ఈ టిఫిన్ చాలా బాగుంటుంది. చిరుధాన్యాలలో ఒకటైన కొర్రలు తీసుకున్నాను అనమాట. కొర్రలు ఒక 2 కప్పుల దాకా తీసుకున్నాను. 2 కప్పులు కొర్రలు తీసుకొని నీళ్లు పోసి బాగా నానబెట్టుకున్నాను. నానబెట్టేక ముందే ఒక 4-5 సార్లు నీళ్లు పోసి బాగా కడగాలి. తర్వాత నానబెట్టుకోవాలి. ఇది నానబెట్టుకోవడము సుమారు 6 నుంచి 8 గంటల సేపు నానాలి. అంతసేపు నానితేనే ఇడ్లీలు స్పాంజ్ లాగా మెత్తగా బాగా వస్తుందన్నమాట. తర్వాత అదే కప్పుతోనే మినపగుండ్లు ఒక కప్పు, అలాగే ఒక స్పూన్ మెంతులు, ఇది కూడా ఒక 3-4 సార్లు నీళ్లు పోసి బాగా కడుక్కోవాలి. కడిగినాక మినపగుండ్లన్నీ బాగా మునిగే వరకు నీళ్లు పోసుకొని ఒక 3 నుంచి 4 గంటల సేపు నానితే సరిపోతుందన్నమాట. తర్వాత మిక్సీకి వేసేకి ఒక అరగంట ముందు అటుకులు అదే కప్పుకే ఒక అరకప్పు తీసుకొని ఇది కూడా బాగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకున్నాను అనమాట. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా నానబెట్టుకున్న మినపగుండ్లు, మెంతులు అలాగే అటుకులు వేసి బాగా మెత్తగా గట్టిగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను అనమాట. తర్వాత అదే మిక్సీ జార్లోనే నానబెట్టుకున్న కొర్రల్ని మధ్య మధ్యలో నీళ్లు పోస్తూ బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకున్న కొర్రల్ని ఇందాక గ్రైండ్ చేసుకున్న మినపపిండిలోనే ఇది వేసుకోవాలన్నమాట. ఇది వేసుకొని బాగా చేత్తోనే కలుపుకోవాలి. గరిటెతో అయితే అస్సలు కలపకండి, చేత్తో అయితేనే బాగా కలుస్తుంది అనమాట. ఈ విధంగా కలుపుకున్నాక దీనిపై మూత పెట్టి ఆ రాత్రంతా అలాగే ఉంచాలి. సమ్మర్ కావడం వల్ల నాకు పిండి మొత్తం బాగా పొంగిపోయింది కింద. నేను మళ్ళీ వేరొక గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు ఇడ్లీకి ఎంత పిండి కావాలో అంత పిండి మాత్రమే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు అందులో తగినంత సాల్టు అలాగే కొద్దిగానే వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మనకు ఇట్లా గిలక్ కొట్టినట్లు కలిపినామంటే మనకు ఇడ్లీలు మృదువుగా బాగా వస్తాయన్నమాట. తర్వాత ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని ఇడ్లీ రేకులపై ఈ విధంగా పిండి పోసుకోండి. మీరు పిండి పోసుకునే ముందు ఆయిల్ కానీ లేదంటే వాటర్తో తేమ చేసుకొనన్నా మీరు పిండి పోసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేయను. ఇడ్లీ ప్లేట్లలో వాటర్తోని తేమ చేసుకొని ఈ విధంగా పిండి పోసుకుంటాను అనమాట. తర్వాత ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 15 నిమిషాలు అయిపోయాక అలాగే 2 మినిట్స్ ఉంచేయాలి. 2 మినిట్స్ అయిపోయాక ప్లేట్ తీసుకొని లైట్గా నీళ్లు చిలకరించాలన్నమాట. ఇప్పుడు స్పూన్ తీసుకొని ఒక్కో ఇడ్లీ తీసి ప్లేట్లో వేసుకోవాల్సిందే. ఎంతో టేస్టీగా ఉండే మిల్లెట్స్ ఇడ్లీ రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్ నేను టమాటో పచ్చడి అలాగే పల్లీ చట్నీ పెట్టుకున్నాను అనమాట. మీకు వేరే కాంబినేషన్ ఏదైనా ఉంటే కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదే పిండిని మళ్ళీ నేను ఈరోజు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఎందుకు, మీకు ఇంకా చెప్పాల్సిన పనే లేదు కదా, మరుసటి రోజు దోశ పోసేకి. అదో మరుసటి రోజు వచ్చింది. మళ్ళీ ఆ పిండిని తీసుకుని ఇందులో మళ్ళీ సాల్ట్ వేసి నీళ్లు పోసుకొని దోశకు ఏ విధంగా పిండి కలుపుతామో అదే విధంగా కలుపుకోవాలి. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే, ఇందాక నేను ఇడ్లీకి కూడా కానీ సాల్ట్ మాత్రమే వేశాను. సోడా అయితే ఇడ్లీకి వేయలేదు, దోశలకి వేయలేదు. హెల్తీ ఇడ్లీ దోశ రెడీ. ఒకరోజు చేసి పెట్టుకుంటే ఒక 3-4 రోజుల వరకు ఇవి చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మామూలుగా మేము బియ్యపిండితోనే ఇడ్లీ దోశలకి అలవాటు పడ్డాము. కాకపోతే ఇప్పుడు ఒక ఏజ్ వచ్చాక రైస్ తగ్గించాలనే ఉద్దేశంతో మిల్లెట్స్తో ఇలా చేసుకొని అప్పుడప్పుడు తింటాము. ఏదైతే ఏమి, హెల్త్కి చాలా మంచిదనే ఉద్దేశంతోనే కదా ఇవన్నీ చేసుకుంటున్నాము. దోశలు కూడా రెడీ అయిపోయింది. దోశలకు కూడా కాంబినేషను టమాటో పచ్చడి అలాగే పల్లీ పచ్చడి పెట్టుకున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching.